ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినాన్ని మనకు అనుగ్రహించి దేవుని సన్నిధానములో విలువైన మాటల మాధుర్యతను అనుభవించడానికి ప్రభు ఇచ్చిన ఈ కృప కొరకు ప్రభునకు స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని మాటల కొరకై దేవుని పాదములు చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ఎవరైతే ప్రేమించి ఆ వాక్య ప్రకారముగా ప్రవర్తిస్తారో వారిని వారి కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ఆమేనన్నటువంటి మీ కుటుంబాలలో ఈ దిన సందేశము ఒక అద్భుతకరమైన ఆనందాన్ని కలుగు చేయాలి అని మనము ధ్యానము చేయబోతున్న అంశ భాగము దేవుని వాక్యములో ఆనందించుట వలన కలిగే మేలులు ఏవి? దేవుని వాక్యములో ఆనందించుట వలన ఆనందించుట వలన వాక్యము చెబుతూ ఉన్నప్పుడు చెప్పే నాకు, వినే మీకు వాక్యము ఏం కలుగు చేయాలి? ఆనందాన్ని కలుగు చేయాలి. దేవుని సన్నిధానములో మూల వాక్యమునకు వెళ్దామా? అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఆనందం. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న ప్రాముఖ్యమైన విషయములోని ప్రాముఖ్యమైన విషయాలు ఆనందము. దేవుని వాక్యములో ఆనందం అంటే వాక్యాన్ని వినేటప్పుడు మీరు ఆ వాక్యమును బట్టి ఆనందించితే కలిగే మేలులు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనమును ఒక్కసారి మనం చూద్దాం. నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము ఎన్నో పర్యాయములు విన్నాం. మరలా ఒకసారి ఈ మాటను చాలా ప్రాముఖ్యమైన విషయాలుగా ధ్యానం చేద్దాం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనంది ఆనందించుడి.
అపోస్తలుడైన పౌలు ఈ మాటలు రాస్తూ ఉన్నప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు, చెరసాల్లో ఉన్నాడు. ఏం చేసిపోయాడన్నా జైలుకు అంటారా? తప్పు చేయల. సువార్తను ప్రకటించద్దు అని అంటే ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నందుకు, అయితే నువ్వు ఎవరికి ప్రకటిస్తావో చూద్దాం, నిన్ను తీసుకుని వెళ్ళి మేము చెరసాల్లో పడేస్తాం అని జైల్లో పెడితే, ఆ జైల్లో ఉన్నటువంటి పౌలు గారు పూర్వపు దినాల్లో ఉత్తరాలు రాసేవారు కదా, అలాగ ఉత్తరాలు రాస్తూ ఒక్కొక్క ఉత్తరాన్ని ఒక్కొక్క పట్టణంలో ఉన్న వారికి పంపిస్తూ వచ్చాడు. ఉదాహరణకు ఎక్కడో రాజమండ్రి సెంట్రల్ జైల్లో మన వాళ్ళు ఎవరో ఉన్నారనుకుందాం. అక్కడున్న వాళ్ళు మనకు ఫోన్ చేయడానికి వీల్లేదు, కానీ ఇప్పటికీ కూడా లెటర్స్ రాసుకునే సౌభాగ్యం ఉంది. లెటర్స్ రాయొచ్చు, మేము క్షేమంగా ఉన్నాం, మీరు క్షేమం ఎక్సెట్రా ఏదైనా. అలాగ పౌలు భక్తుడు చెరసాల్లో ఉండి ఫిలిప్పీ పట్టణములో ఉన్న దేవుని సంఘానికి ఏం రాస్తున్నాడు? ఉత్తరం రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అనంటే, ఈయన చెరసాల్లో ఉన్నాడు, కానీ బయటున్న వాళ్ళకు రాస్తున్న మాట ఏంటంటే, ప్రభువునందు ఆనందించుడి. మరలా నేను ఏదైనా చెప్పాలనుకుంటే అప్పుడు కూడా చెప్పే మాట ఇదే, ప్రభువులో మీరేం చేయాలి? ఆనందించండి. దేవుని బిడ్డలారా, ఎన్నో ప్రసంగాలు మీరు విన్నారు. ప్రసంగాన్ని బట్టి మీరు ఆనందించిన దానికన్నా ఆవేశపడినదే ఎక్కువ ఉన్నాయి. ఆనందించిన దానికన్నా ఆవేశపడిన దాఖలాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అలాగా అని అంటే, ఇవి మా కోసమే చెప్పాడు కాబట్టి మేము ఆవేశపడుతూ ఉన్నాం, మా కొరకే చెప్పిన మాటను బట్టి. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని వాక్యము నీకు సూటిగా తగిలినప్పుడు ఆనందిస్తావా, ఆవేశపడతావా చెప్పండి. దేవుని వాక్యము మీ పేరు చెప్పినా చెప్పకపోయినా, నేను చెప్పే మాటలు కొన్ని నాకే అని అనిపించే రీతిగా మీకున్నప్పుడు, ఆ రోజు మీరు ఆరాధన అయిపోయిన తర్వాత సేవకుని కళ్ళల్లోనికి సూటిగా చూసి నాతోనే మాట్లాడవు దైవజనుడా అని మనసారా వందనాలు కూడా చెప్పేటటువంటి ధైర్యం లేకోకుండా ముఖం తిప్పుకొని పోతావు అని అంటే దేవుని వాక్యంలో నీకేమి లేదు, ఆనందం లేదు. అంటే నీకు ఎంతసేపు ఎలాగుండాలంటే చక్కలి గిలిగింతలు పెట్టినట్టుగా కథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసి ఒక గంట హ్యాపీగా అలాగా గడిపేసామనుకోండి, ఈరోజు భలే ఉన్నింది కదా వాక్యం, ఏమున్నింది, ఏమి నేర్చుకున్నాం, దేవా దేవాలయం అనబడేటటువంటి నీ పరిశుద్ధ పాద సన్నిధికి నేను రాగానే సూటిగా నాతో మాట్లాడిన మాట నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నాకు అర్థమైంది, అందుకే నేను ఏం చేస్తున్నాను, ఆనందంగా వెళ్తున్నాను ప్రభువా, ఇలాగే బ్రతుకుతాను ప్రభు.
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీకు కనుక్కోండి కావాలంటే, హైదరాబాదు అనబడేటటువంటి హాస్పిటల్లో మన మందిరానికి వచ్చేటటువంటి ఒక వైద్యురాలు ఒక అనారోగ్యమును బట్టి హైదరాబాద్ యశోదా హాస్పిటల్లో చేరింది. దగ్గర దగ్గర అరవై రెండు లక్షలు ఖర్చు అయింది. అరవై రెండు లక్షలు ఖర్చు అయ్యి ఆరోగ్యము కుదుటపడి ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఒక గిఫ్ట్ ఇచ్చారు. నువ్వు బాగుపడ్డావమ్మా, కడుపును ఒకసారి కాదు మూడు మాటలు మేము కోసేసి ఆపరేషన్ చేసినా దేవుడు నీకు ఆయుష్ ఆరోగ్యము ఇచ్చాడు కాబట్టి ఇదిగో నువ్వు ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక స్మైల్గా సంతోషంగా ఇంటికి వెళ్ళాలి అని హాస్పిటల్ యాజమాన్యం నీకు ఒక గిఫ్ట్ ఇచ్చింది అనని వాళ్ళ భర్త వచ్చి నాకు ఆ గిఫ్ట్ చూపించాడు. ఏంటండి ఆ గిఫ్ట్ అని, అంత చిన్నది బంగారు పెట్టుకునే బ్యాగ్ మాదిరి ఉంటుంది కదా, అంత బ్యాగ్ ఓపెన్ చేస్తే దాంట్లో ఏం లేవు, ఒక చిన్న కీ చైను, ఆ బ్యాగు, ఒక నవ్వేటటువంటి ఒక చిన్న బొమ్మనిచ్చి ఇచ్చారు. నేను అన్నాను, అరవై రెండు లక్షలు ఫీజు కట్టి ఆరోగ్యం బాగు చేసుకుంటే వాళ్ళు మీకు ఇచ్చింది ఇదా అని అంటే, ఆయన అంటాడు, ఇది కూడా ఈకోకుండా ఉండాలి అంటే ఇక్కడే చస్తే ఇది ఇచ్చి పంపరు, సర్టిఫికెట్ ఇచ్చి పంపుతారు, డెత్ సర్టిఫికెట్ అని. అంటే నేను ఏం జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఇక్కడ వాక్యము ద్వారా నువ్వు ఆత్మీయముగా బాగుపడి ప్రయోజనకరంగా అయితే బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు ఎలాగ వెళ్ళాలి? హ్యాపీగా, హ్యాపీగా. అందుకే పౌలు అన్నాడు, నేను జైల్లో ఉన్నాను, మీరు బయట ఉన్నారు. జైల్లో ఉన్న నాతో ప్రభు ఉన్నాడు, బయట సంచరిస్తున్న మీతో ప్రభు ఉన్నాడు. కాబట్టి ఏలయనగా లేదా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మరలా చెప్పవలసిన మాట ఏదైనా ఉంటే ఏం చేయాలి? ఆనందం. ఆనందం ఎక్కడ దొరుకుతుందన్నా? రండి, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో నేను చదివించే ప్రతి చోట ఆనందము అనే మాటలో ఒక ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడబోతున్నాను. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి పదమూడు.
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషించి
వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగ చేతును గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
వారి వారిని విచారము కొట్టివేసి నేను వారికి ఆ కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి
ఎక్కడ వీళ్ళు? తొమ్మిదో వచనం, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను.
నన్ను ప్రార్థన
వారు ఏడ్చుచూ ఎక్కడికి వచ్చారంట? దేవుని మందిరానికి వచ్చారు. అందుకే చూడండి ప్రియులారా, దైవజనుడైన రూబేను చెప్పే వాక్యము డిఫరెంట్ గానే ఉంటుంది, మన తల మీద పెట్టిన వాక్యము డిఫరెంట్ గానే ఉంటుంది.
తిరిగేసిరండి భూమి అంతా. మీరు ఎవరైనా ఇలా వాక్యం పెట్టుకున్నారేమో, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను, లేదా యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ప్రభువునందు ప్రియులారా, అవన్నీ ఆయన ఘనతకు మారు పేర్లే కాదనను. కానీ ఎవరైతే దేవుని మీద ఆధారపడి నా ప్రభు నన్ను నా కన్నీరు తుడుస్తారు అని ఎవరైతే దేవుని సన్నిధానానికి వస్తారో ఆయన అన్నాడు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషము ఇచ్చి వారి విచారమును కొట్టివేసి నేనేం చేస్తాను? ఆనందమునిస్తాను. అందుకే ప్రియులారా, దేవుని మందిరములో ఎంత గద్దించి హెచ్చరించి మందలించి బుద్ధి చెప్పిన వాక్యమైనా దేవాలయములో నుంచి నిజమైన విశ్వాసి బయటికి ఎలాగ వెళ్ళాలో తెలుసా? ఆ మాట చెప్పి నేను నా సబ్జెక్ట్ లోనికి వెళ్తాను. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము అరవై ఆరవ వచనాన్ని మనం చదువుతున్నాం. ఆ ఎనిమిదవ దినము అంటే ఆదివారము, గుర్తుపెట్టుకోండి.
ఎనిమిదవ దినమున
మొదటి రోజు వారములో ఎప్పుడు? ఆదివారం. మొదటి రోజు నుంచి ఏడు రోజులు లెక్క పెట్టండి. ఆది, సోమ, మంగళ, బుధ, బేస్త, శుక్ర, శని. మరలా ఆదివారం ఎన్నో రోజు అప్పుడు? ఎనిమిదో రోజు. మొదటి రోజైనా ఎనిమిదో రోజైనా సంభాషణలో మనం సంబోధించుకునేటప్పుడు అది ప్రభు దినమైన ఆదివారం. ఆ ఎనిమిదవ రోజున అతడు జనులకు సెలవీయగా వారు రాజును పొగిడారట.
అతడు జనులకు సెలవీయగా వారు రాజు యెహోవా తన దాసుడైన దావీదునకు ఇశ్రాయేలుకు
యెహోవా తన దాసుడైన దావీదునకును ఇశ్రాయేలుకు తన జనులకును చేసిన మేలంతటిని బట్టి సంతోషించుచు, ఏ హృదయులై?
చేసిన మేలంతటిని బట్టి సంతోషించుచు ఆనంద హృదయులై
ఆనంద హృదయులై తమ తమ ఇంటికి వెళ్ళిపోయిరి.
తమ తమ గుడారములకు వెళ్ళిపోయిరి.
దేవుని మందిరములో దేవుని సేవకుడు గద్దించిన, హెచ్చరించిన, మందలించిన అది దేవుని మాటగా స్వీకరించి నా తండ్రి నన్ను హెచ్చరించాడు నా మేలు కొరకు అని ఆరాధన ముగించుకుని బయటికి వెళ్ళే వాళ్ళు ఎలాగెళ్ళాలంట? ముఖం మార్చుకొని, ఛీ వచ్చి వచ్చి ఈ చర్చికి వచ్చినా ఇంకా రాకూడదు పా అని రుసరుస రసరసలాడుతూ సినికిన నాగుబాము పుసగొట్టినట్టుగా పోవాలన్నాడు. ఆ మందిరంలోంచి ఎలాగ వెళ్ళాలట? ఆనంద హృదయులై. ఈ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం మీకు తెలుసు. ఈ రెండు అధ్యాయాలలో రాజైన సొలొమోను దేవాలయం ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థనను మీరు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు ఏడు నుంచే చదువుకుంటూ వస్తే ఆ రెండు అధ్యాయాలు ఇప్పుడు చదవద్దులేండి, వినండి తలలు లేపి. దేవా వీళ్ళు పాపం చేస్తారు ప్రభువా, కానీ పశ్చాత్తాపడితే క్షమించు అన్నాడు. రోగం వస్తుంది ప్రభువా, ప్రాధేయపడితే మన్నించు అని అన్నాడు. ఇలాంటి మాటలన్నిటిలో అంటే ఆయన ప్రార్థనలో హెచ్చరికలున్నాయి, గద్దింపులున్నాయి, మందలింపులున్నాయి, ప్రేమ కలిగిన వాక్కులున్నాయి. అన్నిటినీ స్వీకరించిన జనులు దేవాలయం నుంచి ఇంటికి ఎలాగపోతున్నారు? ఆనంద హృదయులై. దేవుని బిడలారా, దేవుని వాక్యము ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తుందో వారిని ఎక్కువగా నలిపి తయారు చేస్తుంది ప్రియులారా. బంగారు మెరుగు కావాలి అనంటే పుటము వేయబడిన అగ్నిలో ఒకసారి కాదు అనేక పర్యాయములు ఏం కావాలి? అది కాల్చబడాలి. విశ్వాసి ప్రయోజనకరమైన ఆనందకరమైన జీవితం జీవించాలి అంటే, దుఃఖములో కూడా సంతోషంగా బ్రతకాలి అంటే, వారి విశ్వాస జీవితములో అనేకమైన శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, బాధల గుండా వెళ్తున్నప్పుడు, హెచ్చరికల గుండా వెళ్తున్నప్పుడు మనిషి మార్చబడాలి, కాల్చబడాలి. అందుకే నేను ఎన్నో పర్యాయం చెప్పాను, చెప్పిన వాక్యము మీకు గుర్తుండదు, కానీ ఆరు నెలల క్రితము గద్దించిన మాటను అట్లే మనసులో పెట్టుకొని ఒక్కరోజు బయటకు వచ్చి ఏం చేస్తారు? ఆ పొద్దు ఇట్లాంటివే, ఓ బుద్ధి లేనోడా, బుద్ధి లేదన్నా, నిన్న వారం చెప్పిన వాక్యం ఏందో చెప్పంటే వాక్యంతో మాకు అనవసరం, మీ దగ్గరకు వచ్చామని మమ్మల్ని అట్లా అంటావా? నిన్నే అన్నానని గ్యారంటీ అంటే నన్నే అన్నావు. నిన్నే అంటే నీ బతుకు మార్చుకోవడం మేలు కదా. మళ్ళా వచ్చి సేవకునికి నన్నే అన్నావని చెప్తున్నావంటే నువ్వు ఎంత బుద్ధిహీనతగా ప్రవర్తిస్తున్నావో ఆలోచించు. బైబిల్లో ఎవరు అలాగన్నా? అలాగన్న వాళ్ళందరూ చచ్చారు. అలాగన్న సౌలు చచ్చాడు, అలాగన్నటువంటి కయీను చచ్చాడు. కానీ అనకుండా నాతోనే మాట్లాడావని బ్రతుకును మార్చుకున్న దావీదు తన బిడ్డల బిడ్డలు ఏమయ్యారు? దీవించబడ్డారు. ఈరోజు నేను మాట్లాడబోతున్నాను మీతో, దేవుని వాక్యములో ఆనందిస్తే ఓకే, దేవుడు గద్దించని హెచ్చరించని ఏది చేయాలన్నా ఆయన వాడుకునేటటువంటి వ్యక్తి ఎవరు? సేవకుడే. ఆయన మీ ఇంట్లోకి వచ్చి వాకిలు తెరిచి గద్దించాడనుకో, ఆ శబ్దానికే, ఆయన శబ్దము ఆకాశ మహాకాశములు పట్టజాలనంత ఒక ఉరుము ఉరుమితేనే భయపడతావు. ఆయన శబ్దం ఇంకెంతది, చచ్చిపోతావు నువ్వు. అందుకే సేవకుని నిలబెట్టుకుని మాట్లాడతాడు ఆయన. నా మాటలే నీకు అంత భయాన్ని కోపాన్ని కలిగిస్తే అవే మాటలు డైరెక్ట్గా దేవుడు వచ్చి చెప్తే భూమి మీద నువ్వు ఉండవుగా.
అందుకే దేవుని వాక్యం బట్టి ఎస్ హ్యాపీగా దేవా నాతోనే మాట్లాడావు, నీకు స్తోత్రములు, నన్ను ఇంకానూ ప్రేమిస్తున్నావు, ఎన్నో తప్పులున్నా ప్రేమిస్తున్నావు, అయినా నా మార్పు కొరకు ఎదురు చూస్తున్నాను. ఎవరైతే వాక్యమును బట్టి ఆనందిస్తారో వాళ్ళకు చాలా మేలులు ఉన్నాయి. ఒక నాలుగు విషయాలు చెప్తాను. మొదటి విషయానికి వెళ్దాం. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం.
మరియు అతడు వారితో ఇట్లనెను,
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీయూ సిద్ధము చేసుకుని వారికి పంతులు, అంటే మీరు కొన్ని భాగాలు పంపించండి.
పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి, మధురమైన దానిని ఇది వరకు తమ కొరకు ఏమియో సిద్ధము చేసుకొనిన వారికి ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు మన
ఎలా అనగా ఈ దినము ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి.
ప్రతిష్ఠిత, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనంద
యెహోవా యందు అనగా దేవుని వాక్యమునందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు.
మీరు బలమొందురు.
అక్కడే ఉండండి, ఇంకొక మాట చదివిస్తా. తొమ్మిదో వచనాన్ని చదువుదాం.
జనులందరూ
ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం నెహెమ్యా గ్రంథం. జనులందరూ ధర్మశాస్త్రపు గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రినగు ఎజ్రాయును జనులను బోధించు లేవీయులను మీరు దుఃఖపడవద్దు.
ధర్మశాస్త్ర గ్రంథ ఏడవ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యా యాజకుడును శాస్త్రియుడును ఎజ్రాయును బోధించు లేవి, మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు.
ఆగుదాం, తల లేపండి, వాక్యం వివరిస్తాను. దేవుని సేవకుడైన నెహెమ్యా, దైవ సేవకుడైన ఎజ్రా, లేవీయులు మీరు చేసిన పాపం వలనే ఇలాగ జరిగింది మన యెరూషలేము పట్టణానికి అని చెప్పి వారు దేవాలయపు ప్రాకారాలను కట్టిన తర్వాత వారందరూ కూడా ఒక చోట కూడుకున్నప్పుడు దేవుని వాక్యాన్ని శాస్త్రియగు ఎజ్రా ఉపదేశించగా, దేవుని వాక్యాన్ని శాస్త్రియగు ఎజ్రా ఉపదేశించగా జనులందరూను, ఆ చెప్పండి, జనులందరూను ఏం చేశారట? ఏడవ మొదలు పెట్టగా. ఎవరి మీద ఏడిచారు? ఎజ్రా మీదనా? చెప్పండి, ఎజ్రా మీద ఏడిచినారా? ఇంతగా మమ్మల్ని గద్దిస్తున్నాం అని పాస్టర్ గారు ఎజ్రా మీద ఏడిచారా? తమ తప్పిదాలు తాముకు గుర్తు వచ్చి ఇంత పాపం చేస్తున్నామా మనం అని ఏడ్చారు వాళ్ళు. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఏడవవద్దు, దుఃఖపడమాకండి, ఈ రోజుతో మీ పాపాలు విడిచిపెట్టేశారు, పదండి క్రొవ్విన మాంసాన్ని భుజిద్దాం, మీరు యెహోవా యందు వాక్యము యందు ఆనందించుట వలన ఆ చెప్పండి ఏమొందుతారు? బలమునొందుదురు.
దేవుని వాక్యమును ఎవరైతే ప్రేమించి ఆ వాక్యానికి ఎవరైతే ఇష్టపడి ఆ వాక్యము ఎడల ఎవరైతే ఆనందిస్తారో వారు ఆత్మీయ శారీరక బలమును పొందుతారు. మొదటిది. దుఃఖములో ఏముందో తెలుసా? దుఃఖములో రోగముంది ప్రియులారా. మన పెద్దలు అనేవారు మీకు గుర్తుందో లేదో, సంతోషము ఆ ఏమనేవాళ్ళు? సగం బలం అనేవాళ్ళు. దుఃఖము మనిషికి అనారోగ్యాన్ని తెచ్చిపెడుతుంది. సంతోషము మనిషికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని కూడా తీసివేసి ఏమిస్తుంది? ఆరోగ్యం ఇస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యము గద్దించిన, హెచ్చరించిన, మందలించిన, నాకే తగిలింది, నన్నే పొడిచింది, నన్నే దూరింది అని అన్నా నువ్వు ఆ వాక్యాన్ని బట్టి ఏం చేయాలి? ఆనందించాలి. ఎందుకు వాక్యాన్ని బట్టి ఎందుకు ఆనందించాలి? యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం చదవద్దు, కానీ ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము ఏమైంది? దేవుడై ఉంది. ఆ దేవుడే నీతో మాట్లాడితే నువ్వేం చేయాలి? దేవా నాతో మాట్లాడావు, ఎదిగో ఆ ఎదురుగా గాడిద లాంటి సేవకుడైన రూబేను నిలబెట్టుకొని మాట్లాడావు, నేను బలము పొందుతానే తప్ప ముఖం మార్చుకోను ప్రభువా అని చెప్పాలి. మన వాళ్ళకు చిన్న చిన్న మాటలకు అలగడం అండి. హైందవులలో అలిగేటటువంటి స్వభావం కలిగిన ఒక వ్యక్తి ఉన్నారు, ఎవరో చెప్తారా? హైందవులలో సత్యభామ ఏం చేసిందంట చెప్పండి చెప్పండి, మీకు తెలీదా? సత్యభామ ఆ కృష్ణుడి మీద ఏం చేసిందంట? అలిగిందంట. అలిగితే సర్దుకోమని చెప్పేసి పోయాడట ఈయన, కాలుతో ఎగిసి తన్నిందంట. అంటే ఇప్పుడు అడిగే అలిగే వాళ్ళంతా సత్యభామ చెల్లెళ్ళు, సత్యభామ తమ్ముళ్ళు. ఆయన పెద్దది కదా, చరిత్రలో ఉందో లేదో నాకు తెలియదు. అలిగే వాళ్ళందరూ, సనిగే వాళ్ళందరూ సత్యభామ తమ్ముళ్ళు చెల్లెళ్ళు. వాడు ఒత్తాడేమో కాలు, కానీ నేనేం గొంతు కూడా వత్తాను. అలుక్కో, నీ కర్మకు నువ్వే బాధ్యురాలు బాధ్యుడు, నేనేం బాధ్యుని కాదు. నాకు నీ మీద ఏ విధమైన దురుద్దేశాలు లేవు. దేవుడు చెప్పమన్నాడు, నేను చెప్పాను, that's all. ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు ఆనందించుట వలన మీకేమొస్తుంది? బలం. బలం. అవును ప్రియులారా, మీకు చెప్పమంటారా, ఎన్నో పర్యాయములు పరిచర్యలోనే వెళ్తున్నప్పుడు చాలా శరీరం బలహీనమవుతుందండి, చాలా శరీరం బలహీనమైపోతుంది. కొన్ని చోట్ల దారిలో వెళ్తున్నప్పుడు మా పక్కన జరిగిన యాక్సిడెంట్ను చూసి స్టీరింగ్ పట్టుకోవడానికి కూడా ధైర్యం చాలదు.
ధైర్యం చాలదు. కానీ ఆ ముందు దేవుని వాక్యం ప్రకటించాలన్న తపన ఉంటుంది కాబట్టి ఆ బలహీనమైన సమయాల్లో కూడా బలాన్ని చేతబుచ్చుకొని బలాన్ని చేతబుచ్చుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ బలము మాది కాదు పురుగులారా, నేను చాలా బలహీనుడను, కానీ నన్ను బలపరచు దేవుని యందే నేను సమస్తాన్ని చేయగలుగుతూ ఉన్నాను. అందుకే హబక్కుక్కు అనబడే ఒక ప్రవక్త ఒక మాట మాట్లాడతాడు చూడండి. హబక్కుక్కు గ్రంథానికి వద్దామా ఒకసారి? హబక్కుక్కు గ్రంథము పేజీ నెంబర్ కూడా చెప్తాను మీరు తీయాలని, ఎందుకంటే వాక్యము తీసి చదివితే దర్శించే విధానం వేరు. ఏడు వందల డెబ్బై రెండో పేజీలో హబక్కుక్కు గ్రంథము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం. పదిహేడు పద్దెనిమిది. ఆ అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
అంజూరపు చెట్లు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను,
ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను నేను యెహోవా యందు ఏం చేస్తాను?
చేనిలోని పైరు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
ఆనందించిన. అయిపోలే, ఇంకా ఉంది. ఆ నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను, ప్రభువగు యెహోవాయే నాకు బలం అని అన్నాడండి.
నా నా దేవుని నేను సంతోషించెదను. ప్రభువుకు యెహోవాయే బలం.
అంజూరపు చెట్లు పూయకుండినను, మనకేం తోటలు లేవు, ఎందో దేవుని నమ్ముకున్నాం, ఇన్నేళ్ళు అవుతుంది ఇట్లే ఉండం మేము. నువ్వు అట్లే ఎందుకున్నావు నీకు తెలీదా? నీకు తెలిసి నువ్వు అట్లే ఎందుకున్నావో? చిన్న వయసులోనే నీకు రోగాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? ఎందుకు వస్తున్నాయి చిన్న వయసులోనే? నలభై ఐదు సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాలు, యాభై సంవత్సరాల వయసు వస్తున్నటువంటి పరిచర్యలో మేము ఉన్నాం. మనకన్నా పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకన్నా ముందే నీకు రోగాలు వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, థైరాయిడ్లు వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? రావాలి. దేవుని సొమ్ము ఎంత దొంగిలించాలనో అంత దొంగిలించి మింగి మూతి తుడుచుకుంటున్నావు కాబట్టి ఈ సొమ్మును ఇట్లా తిప్పుతాను, రెండవది నిన్ను ఎలాగ నలచాలనో నలుస్తానని చేస్తున్నాడు దేవుడు. నీకు గుర్తుకు రావడంలా దేవుడు నీకు ఎన్ని మేలు చేశాడో, ఎన్ని ఉపకారాలు చేశాడో నీకు గుర్తు రావడంలా, నీకు గుర్తు రావడంలా. అందుకే దేవుడు అన్నింటినీ చూపెట్టుకొని ఒక్కరోజు అలాగ చిన్న బెల్లు కొట్టాడు అనుకోండి, ఆ రోజు నువ్వు ఒక సంవత్సరం కాదు నాలుగేళ్ళు దాచిపెట్టుకున్న సొమ్మంతా ఒక గంటలో ఎక్కడ కట్టాలా? కట్టాల్సిన చోట కట్టాలా.
కట్టకపోతే వాళ్ళు ఒప్పుకోరు కదా, చస్తావని నిన్ను భయపెడతారు. అందుకే ఇక్కడ అన్నాడు, అంజూరపు చెట్లు పూసినా పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించినా ఫలించకపోయినా, ఒలివ చెట్లు కాసినా కాయకపోయినా, చేనులో పంట వచ్చినా రాకపోయినా, సాలలో పశువులు ఉన్నా లేకపోయినా, నేను మాత్రం నా దేవుడు ఉన్నాడు అని చెప్పి నేనేం చేస్తాను? ఆనందిస్తాను, బాధపడను నేను. దేవా నువ్వు ఉన్నావు, చూస్తున్నావు, మేలేదో నీకు తెలుసు, కీడేదో నీకు తెలుసు, న్యాయం ఏదో నీకు తెలుసు, నీ చిత్తానికి అనుగుణంగా నేను బ్రతుకుతున్నాను, నన్ను నిలబెట్టే దేవుడవు నువ్వే. ఎవరు అనుకుంటారు ఈ మాట? దీన్ని మీరు ఎలాగ మార్చుకోండి. అంజూరపు చెట్టు పూయకుండా అన్నాడు కదా, దీన్ని ఎలాగ మార్చుకుంటారంటే, నన్ను సేవకుడు గద్దించిన, దేవుని వాక్యము సూటిగా హెచ్చరించిన, నా ముఖం మీద పడేటట్టుగా కొట్టినా, నేను మాత్రం నా దేవుని వాక్యాన్ని బట్టి ఆనందిస్తాను. అక్కడ అన్నాడు కదా, సాలలో పశువులు లేకపోయినా, నా పిల్లలను గద్దించిన, ఏంటి మీరు చేసేదని హెచ్చరించిన, నేను మాత్రం ఇది దేవుని చిత్తము అని గ్రహించి సరి చేసుకుందామరా మనం అంతా అనుకుంటాను. అవును ప్రియులారా, ఎవరైతే అలాగ వాక్యాన్ని బట్టి ఆనందిస్తారో వారు బలమొందుతారండి. మరి బలం ఎవరవుతారు, బలహీనులు ఎవరవుతారో చెప్పమంటారా? ఆ మాట చెప్పి రెండో విషయానికి వెళ్తాను. న్యాయాధిపతుల గ్రంథానికి వద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం, యెహోషువ గ్రంథము తర్వాత వస్తుంది న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము రెండు వందల పదమూడవ పేజీలో పదహారవ వచనాన్ని ఒక్కసారి మనము చూద్దాం. పదహారవ వచనాన్ని మనం చూద్దాం.
ఆమె అనుదినమును
ఆమె అనుదినమును మాటల చేత అతని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి.
మాటల చేత అతని బాధించి అతడు ప్రాణము విసిగి చావగోరెను చావగోరెను.
ఎనఫ్, తల లేపండి. ఎవరైనా ఎవరు తెలుసా మీకేనా? అదే బైబిల్లో చూసాంలేండి మనం అందరం. దేవుని వాక్యం అంటుంది, సంసోను బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యతను కలిగిన వ్యక్తి. ఏంటి? బలవంతుడు. బలవంతుడు ప్రతి దినము సాతాను విసిగిస్తూ ఉంటే బలవంతుడు ఏమైపోయాడు? విసిగిపోయాడు. దేవుని సేవకుడు ప్రతిరోజు వాక్యము చెప్పేటప్పుడు రోజు ఇదే మాటనబ్బా, రోజు గద్దింపేనబ్బా, రోజు హెచ్చరింపేనబ్బా అని విసిగించువాడు ఎవడు? డెలీలా సంబంధమైన సాతానుడు. విసిగిపోయిన వారు ఇప్పటికీ కొంతమంది మందిరంలో నుంచి ఏమైపోయారు? బయటికి వెళ్ళిపోయారు. విసిగిపోయిన నిన్ను కూడా మందిరంలో నుంచి బయటికి తీసుకెళ్ళడానికి వాడు చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేసి బయటికి తీసుకెళ్ళగానే నిన్ను నలి చేసి ఏం చేస్తాడు? నీ ఆత్మీయ స్థితి, శారీరక స్థితి చచ్చిపోయేటట్టుగా చేస్తాడు ప్రియులారా.
చచ్చిపోయేటట్టుగా. అందుకే దినదినము ఆ మాట అంటుంటే విసిగిపోయాడట, చావగోరాడట, చావుకు దగ్గరయ్యాడట, బలం ఎక్కడుందో చెప్పాడట. తీసుకువెళ్ళి అతన్ని తలగొరిగించేసి ఆ దాగోను గుడిలో ప్రవేశపెట్టినప్పుడు ఇప్పుడు అతని దగ్గర ఏం లేదు, బలం లేదు. గుడ్డోడైపోయి చుట్టూ తిరగలి విసురుతూ ఉన్నాడు, తిరగలి విసురుతూ ఉన్నాడు. దేవుని బిడలారా, బలమును పాడు చేసే సాతానుడు నిన్ను విసిగిస్తాడు. అయినా ఇన్నేళ్ళు వాక్యం చెప్తుంటే నాకు విసుగు రాలేదండి. ఇప్పటిదాకా కేవలం ఈ ఐదున్నర సంవత్సరాల్లోనే యూట్యూబ్లో దగ్గర దగ్గర రెండు వేల పైబడిన ప్రసంగాలు చెప్పాను. ఒక ప్రసంగానికి ఒక ప్రసంగం సంబంధం లేకుండా రెండు వేల పైబడిన ప్రసంగాలు చెప్పాను. ఇరవై ఐదు సంవత్సరాలలో వేల ప్రసంగాలు సభలలో మాట్లాడాను, వీధి కుడికల్లో మాట్లాడాను, విన్లలో మాట్లాడాను, సంఘములో మాట్లాడాను, టీవీలో మాట్లాడాను, వేల ప్రసంగాలు మాట్లాడాను. ఏ రోజు కూడా దేవుని వాక్య విషయంలో విసుగు రాలేదండి నాకు. ఇది చెప్పడం వల్ల వాళ్ళు నొచ్చుకుంటారు అన్నా సరే నాకు విసుగు రాదు. కారణం ఏంటంటే నా బలము దేవుని వాక్యమే, నా బలం దేవుని వాక్యమే.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.